రాజు కావ్య వాళ్ళకి ఇచ్చిన ప్రాజెక్ట్ అతనైతే వచ్చాడనమాట. ప్రాజెక్ట్ అతనైతే వచ్చి మీ మధ్య చాలా గొడవలు ఉన్నాయి, మీకు ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేస్తారని నాకైతే నమ్మకం రావట్లేదు, ప్రాజెక్ట్ అయితే రిజెక్ట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట. అక్కడ ఉన్న రాజు అయితే మా ఇద్దరం ఒకటేగా లేకపోతే ఇక్కడ ఎందుకు ఉంటామండి, వేరువేరుగా వేరువేరుగా ఉంటాం కదండి, ఇక్కడ ఎందుకు ఉంటాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట. అవునా, మీ గురించి చాలామంది చాలా రకాలుగా ఆడుకుంటున్నారు కదా, మీ మధ్య గొడవలు ఉన్నాయి, ప్రాజెక్ట్ ఇంకెలా కంప్లీట్ చేస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న రాజు అయితే తన భార్య నడుము మీద చెయ్యి వేసి నేను తను చాలా చక్కగా చేస్తామండి, మీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే బాధ్యత మాదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అక్కడ ఉన్న రాజు అయితే నేను ఏదో మేనేజ్ చేస్తాను, నువ్వు కూడా కొంచెం మేనేజ్ చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే మీరు నా నడుము మీద చెయ్యిస్తే నేను ఎలా మాట్లాడగలనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అక్కడ ఉన్న కావ్య అయితే. వాళ్ళిద్దరిని చూసిన కావ్య గోపాలం అండ్ చుట్టూ వాళ్ళ ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళిద్దరు కూడా కలిసే ఉన్నారు, చాలా హ్యాపీగానే ఉన్నారు, ప్రాజెక్ట్ అవసరం కంప్లీట్ అవుతుందని అంటారనమాట. If you like this.